నాకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ రాజేనండి ఆ రాజు కోసమే నేను ఫైట్ చేస్తున్నాను వస్తాడో రాడో తెలీదు వస్తాడని నమ్మకంతో ఫైట్ చేస్తున్నాను నా ప్రేమ నిజమైతే వస్తాడో అన్న ఒక హోప్తోనే ఉన్నాను అలాంటి ఒక టైంలో నేను వచ్చి ఫైట్ చేస్తుంటే రాజని అని నేను చూడాలో లేకపోతే ఇటు సొసైటీ వేసే మాటలకి చూడాలో తంబనేల్స్ చూడాలో కామెంట్స్ చూడాలో ఇవన్నీ నేను చూ తట్టుకోలేకపోతున్నాను దీనికి తోడు ఈ లాయర్ నిన్న మాట్లాడిన మాటలకి వాళ్ళ పేరెంట్స్ అప్రోచ్ అయ్యారంట మరి వాళ్ళ పేరెంట్స్ త్రూ చూస్తున్న లాయర్ మరి నాకు ఎందుకు నిన్న మాట్లాడారు ఇవాళ పొద్దున సపోర్ట్ ఎందుకు లెటర్ నన్ను సేవ్ చేయాలని మాట్లాడారు ఇప్పుడు ఇందాక వీడియోలో మరి నన్ను తిడుతూ మాట్లాడుతున్నారు ఒక హాఫ్ అన్ అవర్లో ఒక మనిషి మైండ్ సెట్ అలా మారుతున్నప్పుడు ఇంత బాధపడుతున్న నేను నా మైండ్ సెట్ ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళను అండి పది సంవత్సరాల నుంచి ఒక మనిషి పొద్దున లెగిస్తే సాయంత్రం నా లాస్ట్ చూపు అతను అతను అవుతాడు ఇంట్లో ఎంటీ ఇల్లు అయింది రాజ్ స్థానం పైగా చర్యలు తీసుకోకుండా తను నాతో కలిసి ఉంటే చాలు అని సెకండ్ కంప్లైంట్ లో వదిలేశాడు అంటున్నారు ఇప్పుడు కూడా మీరు రాజ్ తరంతో కలిసి ఉండాలని అంటున్నారు మళ్ళీ కేసులు పెడతా ఉన్నారు కలిసి ఉండాలని పోలీస్ కేసు పెట్టడం కాదండి పోలీస్ కేసు ఫస్ట్ నేను మాల్వీ అని వాళ్ళ తమ్ముడు పైన పెట్టాను నన్ను బెదిరిస్తున్నారు బెదిరించారు అది కూడా ఇంకా కంప్లైంట్ ఒక్కసారికి రాలేదండి ఇప్పుడు వాళ్ళు ఉన్న సిక్స్ మంత్స్ అంటే నాకు విషయం తెలిసిన ఆరు నెలల తర్వాత ఇంకా నేను భరించలేక భరించలేక బయటికి రావడం జరిగింది ఆ స్టేజెస్ ఎలా దాటిందంటే ఇంక లాస్ట్ మాకు తిండి కావాలని అడిగితే ఫోన్ అతనికి ఫోన్ చేస్తే ఆవిడెత్తడం కానీ మా పరిస్థితి మేము చెప్తే ఆవిడ వెయ్యమని చెప్తే అతను డబ్బులు వేయడం అది ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది ఇప్పుడు మీ అందరికీ నేను ఓపెన్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే రోజుకో విషయం బయటకు వస్తుంది ఆ రోజుకొచ్చిన బయటకు వచ్చిన విషయం కూడా రోజుకు ఒక ట్విస్ట్ అని మీరు వేస్తుంటారు ఇది ఒక్క రోజుది కాదండి సంసారంలో ఇంకా అందరికీ జరిగినట్టే జరుగుతాయి అండ్ ఆ మనిషి కావాలి అని అడిగాను నేను అంతే ఇప్పుడు పలానా రాజధూరు పైన కంప్లైంట్ పెట్టాలనలేదు మాల్వీ మల్హోత్ర పైన వాళ్ళ తమ్ముడు పైన పెట్టాను వాళ్ళిద్దరితో నీకేం సంబంధం అన్న దగ్గర రాజు పేరు చెప్పాలి అలా అక్కడ రాజధరు పేరు అనేది వచ్చింది కానీ రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టాలని నేను అనుకోలేదు ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పుడు అది రాసిచ్చాను ఆ రాసిచ్చిన దాంట్లోని మళ్ళీ మళ్ళీ ఉత్తరా చార్ట్ చూపించాను చూపించి రాసిచ్చాను నేను అలాగే వాళ్ళు తెలుస్తుంది ఇప్పుడు నర్సింగ్ పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు రాష్ట్రం కాంటాక్ట్ అవుతున్నామని చెప్తున్నారా రాష్ట్రం పైన కేసెస్ పెట్టామని చెప్తున్నారా నేను ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పటికీ ఈవినింగ్ సెవెన్ ఎయిట్ అయిపోయిందండి సో నాకు రిసిప్ట్ ఇవ్వడం కానీ అవేమీ జరగలేదు అఫీషియల్గా నేను రిసిప్ట్ కలెక్ట్ చేసుకున్నాక పోనీ ఎఫ్ఐఆర్ అన్నది దానికో ఎవిడెన్స్ అన్నది ఇస్తాము